మదనపల్లి గ్రామీణ మండలం వలసపల్లి పంచాయతీ జాతీయ రహదారికి సమీపంలో ఆటోనగర్ భూ సమస్య పరిష్కారానికి జిల్లా సర్వేర్తో కలిసి ఎమ్మెల్యే పర్యటించారు. ఏపీఐఐసి జిల్లా సర్వే డిపార్ట్మెంట్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా నేడు ఆటోనగర్ ప్రాంతంలో పర్యటించారు. ఇరవై సంవత్సరాలుగా నెలకొన్న భూ సమస్య పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చిత్తశుద్ధితో పనిచేస్తున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రభుత్వం రైతులకు మధ్యలో కోర్టు కేసులు నడుస్తున్న భూ సమస్య పరిష్కరించే దిశగా నేటి సర్వే కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఆటోనగర్ నిర్మాణం కోసం ఎంతగానో శ్రమిస్తున్నామని, త్వరలో భూ సమస్యలు పరిష్కరించి ఆటోనగర్ ను ప్రారంభించేందుకు తీసుకుంటామని తెలిపారు. కలుషరహిత మదనపల్లి నిర్మాణం కోసం ఆటోనగర్ త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సర్వేయర్, ఏపీఐఐసి అధికారులు, తెలుగుదేశం నాయకులు రమణప్ప నాయుడు, గురుమూర్తి, నవీన్ చౌదరి, సర్వేయర్ సుబ్రహ్మణ్యం, విఆర్ఓ నాగేశ్వరరావు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఎయిట్ సిక్స్టీలో కొద్దిగా ఓవర్లాప్ ఉంది. దానిపైన మన ఏడీ గారు, మన రాయచోటి అన్నమయ్య జిల్లా జిల్లా ఏడీ గారు రావడం జరిగింది. ఎందుకంటే వేరే వాళ్ళకు, పేదవాళ్ళకు పట్టా ఇచ్చారు. ఆ పట్టా మనం బలవంతంగా తీసుకోవడానికి లేదు, మనం వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి మనం జిల్లా సర్వేర్ గారిని పిలిచాము. సర్వేర్ గారు వచ్చి మొత్తం సర్వే చేసిన తర్వాత అప్పట్లో ఏం చేసినారంటే సర్వేర్ బదులు అప్పుడున్న ఆర్ఐనే స్కెచ్ చేసేసింది, ల్యాండ్ ఐడెంటిఫై చేశారు. అది తప్పు చేశారు. పట్టా ఏమో జినైన్ ఇచ్చారు, కాకపోతే డిమార్క్ ఆఫ్ the land ఏం చేశారంటే వాళ్ళ ఇష్టం కొద్దిగా చేసేసారు. అది తప్పు చేసినారు, బట్ పర్వాలేదు. బట్ ఇది మన జేసీ గారి దృష్టికి తీసుకువెళ్ళి దీనికి శాశ్వత పరి పరిష్కారం చేసి వాళ్ళు కూడా లాస్ కాకుండా చూసి ఎట్లా దీన్ని న్యాయం చేయాలో, వాళ్ళు కావాలి భూమి ఎట్లా వేయాలో ఏం చేయాలో చేసి తప్పకుండా దీన్ని పరిష్కారం చేస్తాము. అదేవిధంగా ఆటో నగర్ మదనపల్లికి దాదాపు ముప్పై ఏళ్ళ కల ఇది. ఇది ప్రతిరోజు అట్లే అనుకుంటాను. బట్ ఇది other side, other end of the area ఏదైతే సమస్య ఉంది, బట్ మెయిన్ ఏరియా రమణన్నది ఉంది, అది దాదాపు క్లియర్ అయిపోయింది. సో ఇంకా ఏపీఐసిసి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ఇంకా ముందుకు ఆటో నగర్ కంప్లీట్ చేయడానికి పూర్తిగా ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి సైనిక్ తెలియజేస్తాం.
నారా చంద్రబాబు నాయుడు గారి.